అందరికీ నమస్కారం అండి. అమ్మని స్మరించుకుంటూ వీడియోలోకి వెళ్ళిపోదామా? శ్రీమాత్రే నమః. శుభస్య శీఘ్రమంటున్న శ్రీచక్రం నీ వ్రతాలను ప్రీతికరంగా వివరిస్తోంది. సిద్ధులకు సద్భుక్తులకు శ్రీచక్రమే శరణ్యం. మునుల మనస్సులను శాంత తేజస్సుగా వెలిగించే శ్రీచక్ర శ్రీచక్రరూపానికి జ్యోతులర్పిస్తున్నాము. సృష్టి చక్రానివి, కాలచక్రానివి, శ్రీచక్రానివి నీవే. నీ అనుగ్రహ చంద్రికలతో మా బ్రతుకులు నిత్య సంపన్నములై భక్తి సౌభాగ్యాలతో వర్ధిల్లుగాక. హే పరమేశ్వరి, పనికి మాలిన పనుల పట్ల మమ్మల్ని విముఖులను చేయుగాక. హే రాజరాజేశ్వరి, ఇప్పుడు మేం భక్తి శ్రద్ధలతో సమర్పించే శ్రీ లలితా సహస్రనామ స్తోత్ర రాగరంజిత గానాన్ని స్వీకరించి మా జీవితాన్ని సంరక్షించదువుగాక. ప్రాణసంచార ప్రారంభంలోనూ ముగింపులోనూ శ్రీ లలితా సహస్రమే మాకు ఆధారం. ముల్లోకాల మంగళ తేజస్సే శ్రీ లలితా సహస్రనామ స్తోత్ర సౌందర్యం. ఈ సౌందర్య లహరిలో తలముగ్నులై తన్మయలమవ్వడానికి శక్తిని ప్రసాదించు తల్లి. ఈ మంగళ స్తోత్రాన్ని నమ్ముకున్న వారిని సర్వదశలలోనూ సర్వదిశలలోనూ అనుగ్రహిస్తున్నావు. వేయి నామాలలోనూ నిండి ఉన్న నీ శుభదృష్టి మమ్ము కాపాడుగాక. శ్రీ విష్ణు రూపాయ నమః శివాయ.